దేశంలో విభజించు పాలించు బ్రిటిష్ సిద్ధాంతాలను కేంద్ర బిజెపి ప్రభుత్వం అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో బుధవారం ఆమె పాల్గొని సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింసావాదిగా పోరాటం చేసి ఆనాడు స్వాతంత్రం సాధించారని గుర్తు చేశారు. మహాత్మా గాంధీ క్విట్ ఇండియా సత్యాగ్రహ దీక్ష ఉద్యమాలను ఆయుధాలుగా చేసుకున్నారన్నారు. నేటి పాలకులు మహాత్మా గాంధీని చంపిన ఆర్ఎస్ఎస్ గాడ్సే సిద్ధాంతాలను అమలు చేస్తున్నారని మండిపడ్డారు. మతం, కులం పేరుతో విభజించి విద్వేషపూరిత విధానాలను కేంద్ర బీజేపీ ప్రదర్శిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశ ప్రజల్లో ఐక్యత, సోదరభావాన్ని పెంచడానికి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారన్నారు. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రంలోని ycp, జనసేన, టీడీపీ పార్టీలు మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని స్పష్టం చేశారు. లడ్డూ వివాదంపై సిబిఐ విచారణ జరగాలని కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ లేఖ రాయడం జరిగిందన్నారు. చంద్రబాబు సిట్పై నమ్మకం లేక దర్యాప్తు కేంద్ర స్థాయిలో జరగాలని సుప్రీంకోర్టు స్పందిస్తుందని ఆశిస్తున్నామని తెలిపారు. లడ్డూను అడ్డుపెట్టుకుని చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ప్రక్షాళన పూజలు చేస్తున్నారన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకుని మతాన్ని రాజకీయాలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని తెలిపారు. స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న అన్యాయం నేడు ప్రారంభమైంది కాదని తెలిపారు. స్టీల్ ప్లాంట్ రావడానికి కాంగ్రెస్ పార్టీ కారణం అన్న విషయాన్ని గుర్తు చేశారు. రాజశేఖర్ రెడ్డి హయాంలో రికార్డు స్థాయిలో స్టీల్ ఉత్పత్తి జరిగేదని, స్టీల్ ప్లాంట్ కోసం అవసరమైతే కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యక్ష పోరాటం చేస్తామని ప్రకటించారు. చంద్రబాబు 100 రోజుల పాలనలో సూపర్ 6 హామీలు అమలు చేయక ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి లడ్డూ వివాదం తెరపైకి తీసుకొచ్చారన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో రాహుల్ గాంధీ వచ్చి తప్పకుండా కేంద్రంతో పోరాటం చేస్తారని తెలిపారు. షర్మిలతో పాటు కాంగ్రెస్ నాయకులు కూడా పాల్గొన్నారు.